ఆసియా కప్ రెండు వేల ఇరవై ఐదు టోర్నీలో టీమిండియా విజేతగా నిలిచింది. నలభై ఒకటి ఏళ్ల ఆసియా కప్ చరిత్రలో తొమ్మిదో సారి టైటిల్ సొంతం చేసుకుంది. ఆదివారం పాకిస్థాన్తో హోరాహోరీగా సాగిన ఫైనల్ మ్యాచ్లో టీమిండియా ఐదు వికెట్ల తేడాతో గెలుపొందింది. ఈ ఏడాది ఏప్రిల్లో పహల్గాంలో భారతీయ వనితల తిలకాన్ని పాక్ ఉగ్రమూక తుడిచేస్తే, ఆపరేషన్ సింధూర్ ఆ ఉగ్రమూక పునాదుల్నే పెకిలించింది. తాజాగా జరిగిన ఆసియా కప్ క్రికెట్ మ్యాచ్లో తెలుగోడి సత్తాతో ఆపరేషన్ విజయ్ తిలక్గా ముగిసింది. ఈ టోర్నీలో భారత్తో ఆడిన మూడు మ్యాచ్లకు మూడింటిని పాకిస్థాన్ ఓడిపోయింది. ఆపరేషన్ సింధూర్ అయినా, క్రికెట్ మ్యాచ్ అయినా భారత్దే విజయమంటూ ప్రధాని నరేంద్ర మోదీ కూడా కితాబిచ్చారు. ఈ విజయం నేపథ్యంలో పాకిస్థాన్ ఆటగాళ్లను అభిమానులతో పాటు భారత క్రికెటర్లు ఓ ఆట ఆడుకున్నారు. ఈ మ్యాచ్లో team India wicket keeper cum batter Sanju శాంసన్ను out చేసిన అనంతరం పాకిస్థాన్ స్పిన్నర్ అబ్రార్ అహ్మద్ వెళ్ళు, వెళ్లవయ్యా అంటూ మెడతో సైగలు చేశాడు. అయితే ఇది అబ్రార్ ట్రేడ్ మార్క్ సెలబ్రేషన్. ఇచ్చిన పడేసిన జితేష్, హర్షిత్, అర్ష్దీప్ వికెట్ తీసినప్పుడల్లా అతను ఇలానే సెలబ్రేట్ చేసుకుంటాడు. తిలక్ వర్మ, సంజూ శాంసన్ల యాభై ఏడు పరుగుల కీలక భాగస్వామ్యాన్ని విడదీసిన సంతోషంలో అబ్రార్ అహ్మద్ ఇలా సెలబ్రేట్ చేసుకున్నాడు. అయితే సంజూ శాంసన్ మౌనంగానే మైదానం వీడాడు. విజయానంతరం అబ్రార్ అహ్మద్కు భారత యువ ప్లేయర్స్ జితేష్ శర్మ, అర్ష్దీప్ సింగ్, హర్షిత్ రాణాలు అదిరిపోయే కౌంటరిచ్చారు. సంజూ శాంసన్ను ముందు ముగ్గురు నిల్చోని Abrar Ahmed neck celebration recreate చేసి నవ్వుతూ ట్రోల్ చేశారు. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన వీడియో నెట్టింట వైరల్ కాగా ఫ్యాన్స్ ఫన్నీ కామెంట్స్ చేస్తున్నారు. ఓరేయ్ అబ్రార్, నీ మెడ జాగ్రత్త అని సెటైర్లు పేల్చుతున్నారు. రివెంజ్ను తీర్చుకోవడంలో భారత్ను మించిన జట్టు లేదని కామెంట్ చేస్తున్నారు. రఫేల్ విమానాలు కూలాయని సైగలు చేసిన హరిస్ రౌఫ్కు కూడా జస్ప్రీత్ బుమ్రా అదిరిపోయే కౌంటరిచ్చిన సంగతి తెలిసిందే. స్టన్నింగ్ యార్కర్తో రౌఫ్ను క్లీన్ బౌల్డ్ చేసిన బుమ్రా, మా రఫేల్ వికెట్ కూల్చిందా అంటూ సైగలు చేస్తూ సాగనంపాడు. టీమిండియాను ఓడించడం పాకిస్థాన్ వల్ల కాదని ఇంగ్లండ్ కెప్టెన్ అన్నాడు. టీమిండియాలో డేంజరస్ ఆటగాళ్లు ఉన్నారు. అభిషేక్ శర్మ చాలా డేంజరస్ ఆటగాడు అని పేర్కొన్నాడు.